Hello guys, welcome to our channel. ఈరోజు అయితే మేమైతే ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, బీశెట్టిగూడ. ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. సో మొన్న మా చిన్నల్లుడికి 21st day అయింది కదా, ఇంకా ఈరోజు అయితే మళ్ళీ వదినని రిటర్న్ తీసుకురానికి వెళ్తున్నాము. మళ్ళీ ఈవినింగ్ 4కి అట్లా మళ్ళీ రిటర్న్ వస్తాము. ఇంకో 30 మినిట్స్లో మేమైతే వదిన వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడికి వెళ్ళే వరకు అయితే నేనైతే కొంచెం కొంచెం వీడియో చేస్తున్నాను, ఫుల్ వీడియో చూడండి. టింకు, మా టింకుకి అయితే ఇప్పుడే ఇక నిద్ర మొత్తం పోయింది, కొంచెం మాట్లాడుతుండే ఇక. ఇగో నాన్న టింకు,
అది పుల్లగట్టరు ఇంత చల్లగా పుల్లగడ్డ మనకి చల్లగా ఉంది.
టింకు
పుల్లగట్టరా చల్లలేదు.
ఆ సాంగ్స్ ఒకటే వెయ్యి.
దాని మీద ఉన్నది ఇక్కడ.
ఇప్పుడు మాత్రం మస్తు ఊగుతుంది అసలు. ఇక్కడ సైడ్ రోడ్లు అయితే ఏం బాగాలేవు. వదిన అయితే ఎట్లా పోయింది బయట, ఇంతగానే ఉంది రోడ్డు.
ఆ సైడ్ మంచిగా ఉన్నాయి రోడ్లు.
మా సైడ్ జర మంచిగా ఉంది, ఇటైతే అసలు ఏం బాగాలేవు. టింకు వాడైతే ఫుల్గా ఆటలు ఆడుతుండే, ఏదో ఆడుకుంటాడు ఆ ఖర్చు పట్టుకొని.
ఏం చేస్తున్నావే? నీకు ఏం చేస్తున్నావు?
దమ్ము వచ్చినట్టు అవసరమా?
ఏం చేస్తున్నావు?
టాటా ఏస్ కదా బావ, అట్నే అట్నే పోతుంది మరి. లిఫ్ట్ ఎందుకు కానీ నీకు టాటా ఏసే కదా ఇది. నాకు టాటా ఏసే కళ్ళ. సరే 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 వస్తున్నా. మీ ఇష్టం బావ, నువ్వు తీసుకుపోతా అంటే నువ్వు వద్దా అంటావు, వద్దా అంటే తీసుకుపోతున్నా. నీ ఇష్టం, పంపితే తీసుకుపోతున్నా, నీ ఇష్టం, అది విషయం ఉంటుంది. మళ్ళా మళ్ళా వచ్చిన సరే సరే.
సో మేము పోయిన థియేటర్ అయితే ఇంకో అక్కడ ఉంది కదా, అదే ఏషియన్ అంట.
ఏషియన్
తొర్రూరులో కూడా ఏషియన్. ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే ఇంకో ఇవే సాంగ్స్ అసలు బీజేపీ.
ఇది ఫస్ట్
నేను రావాలా?
మా అక్క వాళ్ళకి స్వీట్స్ కావాలంట, అందుకే తీసుకుందానికి వస్తుంది.
లూజ్ తీసుకోవాలా బాక్సా?
ఏదో ఒకటి తీసుకో, పావు కేజీ ఏవైనా పర్లే. పావు కేజీ
పావు కేజీ
మిక్స్ అన్న మిక్స్. కలాకంది ఏమను, లడ్డు ఏమను.
తీసుకున్నాను. పావు కేజీ.
నాకు ఇట్లేగా పైసలు. ఇదిగో మా
బంద్
వాయిస్ ఆయన బంద్ చేస్తారు.
From the front అది చేసి చూపించాడు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఫీల్డ్ క్రికెట్ ఆడుతున్నారు. I think one game away and one match I think.
ఎటు చూస్తున్నావే? ఇటు చూడు. ఎడికి ఎడికి పోతున్నాం బావా? బావా బావా టించు బావా టిల్లు బావా. బుడ్డ బావ ఏం పేరు పెట్టా తెలుసా నేను? టిల్లు.
టిల్లు.
టిల్లు. నిన్నైతే టిల్లు అనే పిలిచిన తెలుసా, నాకు అదే నచ్చింది. టింకు టించు టిల్లు. వీడియోలో ఉంది. మేమైతే బీచెట్టి కూడా ఊరికైతే ఎంట్రీ అయినాము. నేనైతే సెకండ్ టైం రావడము, థర్డ్ టైం అనుకుంటా. థర్డ్ టైం మా పుట్టుపతి ప్రచారం ఇటు నుంచి రావద్దని.
అప్పుడు ఇటు నుంచి రమ్మన్నది, అటు నుంచి లారు.
సో ఇంకా మేమైతే ఊర్లోకి అయితే ఎంట్రీ అయినాము. ఇక్కడ కూడా కాంగ్రెస్ కదా ప్రచారం చేస్తారు అందరూ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ అంటాను అంకులు. మన ఇంటికి వచ్చిండు. మొత్తం అయితే గల్లీ గల్లీకి ప్రచారాలే ఉన్నాయి. ఇక నేనైతే వీడియో ఆఫ్ చేస్తున్నాను. మేమైతే ఇంటి దగ్గర కూడా వచ్చినాము. టైం ఉంటే కొంచెం మా ఇంటి వెనక మా అల్లులతో అయితే వీడియో తీస్తాను నేను. మా టించన్ చూపిస్తాను వీడియోలో. ఆహా, వీడియో అయితే ఇట్లనే ఉంటా ఉంచుకో. ఫస్ట్ అయితే టించన్ సర్ప్రైజ్ చేయాలి.
ఏ ఫంక్షన్ పోతుంది?
అల్ల చిట్టక్క ఫంక్షన్. అలా చిట్టక్క ఫంక్షన్.
బుడ్డాయి నేడు ఇగో పెద్దమ్మ.
నానే స్నానం చేసినావానే పొట్టి?
తమ్ముడు తమ్ముడు.
మనం ఫంక్షన్ పోదాం.
బొట్టు అసలు పెట్టుకోడు, ఎందుకో ఏమో.
జేజ బొట్టు పెట్టుకోవా నువ్వు? జేజ బొట్టు పెట్టుకుంటున్నా మన ఇంట్లో పోయి.
బామ్మర్దికి ఉంది.
మన ఇంట్లో జేజ బొట్టు పెట్టుకుంటావా? నేను మంచిగా పెట్టుకోవా నువ్వు?
కాయకాలు పెడితే ఎమ్మటి ఇట్లా అన్నాడు.
దేవుడి ఇంట్లో పోయి చెవు కంటింది, చెవు కంటింది, తుడుస్తా.
చూస్తారా?
చెవు కంటింది, చెవు కంటింది, ఇగో చెవు కంటింది.
కొంచెమన్నా పెట్టుకోరా నాన్న.
కొంచెం పెట్టుకో, కొంచెం పెట్టుకో, పెట్టుకో.
జేజ బొట్టు, జేజ అన్నట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామే.
అది
సరే, ఇగో ఇగో తూడిపినా, ఇగో తూడిపినా.
మంచిగా పోయిందా చేయించింది.
లేదు, పోయి పోయి తూడిపేసిన.
నువ్వు చీటాక కాడికి పోతావా?
ఓ అమ్మా, వచ్చింది ఆమె తిన్నావా నువ్వు?
అక్కడ నాన్న నాన్న నాన్న.
టింకు
బామ్మది, ఇంకో బన్నది బన్నది.
ఏం చేసినావు?
ఎవరు వచ్చిర్రు కదా మీ ఊరికి?
మా ఊరికి చాలా మంది వస్తారు ఇవాళ. వస్తారట కదా ఇప్పుడు ఈడ కూడా ఇల్లు.
నిలబడేది యారండి.
అదే ఇల్లు వస్తారని అన్నారు.
అదే ఇంటికి తిరుగుతారు. నేను ఆడ కూడా తిరిగి పోతున్నా. అమ్మ పాలిద్దురారా?
ఏం పర్లేదు, మంచిగా వస్తుంది.
పాలిద్దురు అది
టింకు
కనిపిస్తుంటే
టింకరే.
అయింది కదా కొంచెం. అప్పుడు 11 డేస్కి అట్లా అంత అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఈరోజు
ఉంటుంది నాన్న, ఉంటుంది.
షాడీలు ఇప్పుడు ఏంది నోటేస్తుంది పురుడికి. ఇది అప్పుడే పూతరైంది ఇది పొట్టిది.
అబ్బో సేమ్ ఇక ఏలు.
బామ్మది
కింద వండద్దు అంగి అంత.
ఇలా
పించు తాపల పట్టుకో, తాపల
ఇట్లా ఇటు పడుకోనా? లోపలికి పడుకో, చాప పైనకి
ఇటు లోపల పడుకో.
ఊరు ఏయ్.
పట్టాడు.
అట్లా అనొద్దు, నేను అంటా.
నువ్వు కాదు నానా,
నువ్వు ఇక్కడ బజ్జు
నువ్వు బామ్మర్ది కాదు నువ్వు.
నువ్వే ఇటు రామ్మా.
నువ్వు ఇక్కడ బజ్జు.
ఛాన్స్ పార్లర్.